ప్రాధాన్య ప్రాజెక్టులను పూర్తి చేయడం ద్వారా ఒక్కో ఏడాది 6 లక్షల చొప్పున ఐదేళ్లలో 30 లక్షల ఎకరాలకు కొత్తగా సాగునీరందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కృష్ణా, గోదావరి బేసిన్ల పరిధిలోని 12 ప్రాజెక్టులను ఎంపిక చేసిన ప్రభుత్వం మిగిలిపోయిన పనుల పూర్తికి 7,400 కోట్లు వ్యయం చేసేందుకు సిద్ధమైంది.
నీటిపారుదల ప్రాజెక్టుల విషయంలో ప్రణాళికాబద్ధంగా ముందుకు పోవాలని నిర్ణయించిన ప్రభుత్వం ప్రతి ఏటా కొత్తగా 6 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఐదేళ్లలో 30 లక్షల ఎకరాలకు అదనంగా సాగునీరు అందించాలని భావిస్తోంది. అందుకోసం ప్రాధాన్య క్రమంలో ప్రాజెక్టులు పూర్తి చేసేలా కార్యాచరణ సిద్ధం చేసింది. ఈ ఏడాది 12 ప్రాజెక్టులను ప్రాధాన్య క్రమంలో ఎంచుకుంది. గోదావరి బేసిన్లో 6, కృష్ణా బేసిన్లో 6 ప్రాజెక్టులు ఉన్నాయి. మొదటి ఏడాది 75% పైగా పనులు పూర్తయి కొద్దిపాటి వ్యయంతో మిగతావి పూర్తి చేసి 6 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలని రేవంత్ సర్కార్ ఆలోచన చేస్తోంది. చిన్న కాళేశ్వరం ఎత్తిపోతలను పూర్తి చేయడం ద్వారా 45,738 ఎకరాలకు సాగునీరు అందనుంది. అందుకు 184 కోట్లు అవసరమని అంచనా వేశారు. మొడికుంటవాగు ప్రాజెక్టు పనుల పూర్తికి 163 కోట్లు అవసరం కానున్నాయి. చనాకా, కొరాటా సహా లోయర్ పెన్గంగా ప్రాజెక్టులపై 147 కోట్లు ఖర్చు చేసి 50,000 ఎకరాలకు నీరు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద ఇప్పటికే 54,000 ఎకరాల ఆయకట్టు ఉండగా 546 కోట్లతో మిగిలిన పనులు పూర్తి చేసి మరో 41,000 ఎకరాలకు సాగునీరు అందించేలా ప్రభుత్వం ప్రణాళిక రూపొందించింది. దేవాదులలో 512 కోట్లతో మిగతా పనులు పూర్తి చేసి మరో 1,32,000 ఎకరాలకు నీరివ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. సీతారామ ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఈ ఏడాది 7,115 ఎకరాల కొత్త ఆయకట్టుతో పాటు 1,11,000 ఎకరాల ఆయకట్టు స్థిరీకరణను లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందుకోసం 1,487 కోట్లు ఖర్చు చేయాలని ప్రతిపాదించారు. కృష్ణా బేసిన్లోని 6 ప్రాధాన్య ప్రాజెక్టుల్లో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రాజెక్టులు 4 ఉన్నాయి. కోయిల్ సాగర్, భీమా, నెట్టెంపాడు, కల్వకుర్తి ఎత్తిపోతల పథకాల్లో మిగిలిన పనులు పూర్తి చేయడం ద్వారా అదనపు ఆయకట్టు సాగులోకి తేవాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కోయిల్ సాగర్ ద్వారా మరో 3,078 ఎకరాలు, భీమా కింద 21,000 ఎకరాలు, నెట్టెంపాడు కింద 35,000 ఎకరాల కొత్త ఆయకట్టుకు సాగునీరిచ్చేలా ప్రణాళికలు రూపొందించారు. ఇందుకోసం కోయిల్ సాగర్కు 121 కోట్లు, భీమాకు 127 కోట్లు, నెట్టెంపాడుకు 67 కోట్లు అవసరమవుతాయని అంచనా వేశారు. కల్వకుర్తి ఎత్తిపోతల కింద ఇప్పటికే 3 లక్షల ఎకరాలకు పైగా సాగునీరు అందుతూ ఉండగా ఈ ఏడాది మరో 1,34,000 ఎకరాల ఆయకట్టు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందుకోసం 489 కోట్లతో పనులు చేపట్టేలా ప్రణాళికలు రూపొందించారు. డిండి ఎత్తిపోతలకు 1,881 కోట్లు ఖర్చు చేసి ఈ ఏడాది 8,000 ఎకరాలకు నీరిచ్చేలా ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఎస్ఎల్బీసీ పనుల కోసం 1,679 కోట్లు వ్యయం చేసేలా ప్రణాళికలు రూపొందించారు. ఏఎంఆర్ ఎస్ఎల్బీసీ కింద ఈ ఏడు 50,000 ఎకరాల అదనపు ఆయకట్టు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ఏడాది మొత్తంగా 7,406 కోట్లతో 5,87,770 ఎకరాలకు అదనంగా సాగునీరివ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఉన్న 9, 20, 21, 21A, 22 ప్యాకేజీల పనులను ప్రాధాన్యంగా ఎంచుకున్నారు. పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతలకు సంబంధించి మిగిలిన పనులు పూర్తి చేసి 2026 కల్లా ఆయకట్టుకు సాగునీరు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకం పనులు పూర్తి చేసేలా ప్రణాళికలు రూపొందించారు. ప్రాజెక్టుల భూసేకరణ పనులకు 1000 కోట్లు అవసరమని అంచనా వేశారు. నిర్దేశిత లక్ష్యం మేరకు పనులు జరిగేలా ప్రతి 15 రోజులకు ఒకసారి సమీక్షించాలని ప్రభుత్వం నిర్ణయించింది.